Telangana తొలిదశ పంచాయతీ పోలింగ్ ముగిసింది. ఒంటి గంట వరకు క్యూ లైన్లలో ఉన్న వారికి మాత్రమే ఓటింగ్ ఛాన్స్ కల్పించారు అధికారులు. కొన్ని చోట్ల చెదురుముదురు ఘటనలు మినహా అంతటా ప్రశాంతంగా పోలింగ్ కొనసాగింది. రికార్డు స్థాయిలో పోలింగ్ శాతం నమోదయ్యే ఛాన్స్ ఉంది. ఓటింగ్ ప్రక్రియ ముగియడంతో కౌంటింగ్ కు ఏర్పాట్లు చేస్తున్నారు. ఓట్లు లెక్కించి గెలిచిన అభ్యర్థిని ప్రకటించబోతున్నారు. దీని తర్వాత ఉప సర్పంచ్ ను ఎన్నుకోబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ నూట ఎనభై తొమ్మిది మండలాల్లో మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలు, ఇరవై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది వార్డులకు పోలింగ్ జరిగింది. ఇక తొలి విడతలో పన్నెండు వేల తొమ్మిది వందల అరవై సర్పంచ్ అభ్యర్థులు పోటీ పడ్డారు. ఇక వార్డు మెంబర్ అభ్యర్థులుగా అరవై ఐదు వేల నాలుగు వందల యాభై ఐదు మంది బరిలో నిలిచారు. మొదటి దశ ఎన్నికల నిర్వహణ కోసం ముప్పై ఏడు వేల ఐదు వందల అరవై రెండు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇక తొలి దశ పంచాయతీ ఎలక్షన్ ముగిసింది. మరి కాసేపట్లో రిజల్ట్ అనౌన్స్ చేయబోతున్నారు సాయంత్రానికల్లా. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ తిరుపతిచారి అందిస్తారు. తిరుపతిచారి.
మాధవి, తెలంగాణలో నూట ఎనభై తొమ్మిది మండలాల్లో మొదటి దఫా గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ కొద్దిసేపటి క్రితమే ముగిసింది. అయినప్పటికీ ఏదైతే పోలింగ్ బూత్ పరిధిలోకి ఆ ప్రాంగణంలోకి వచ్చిన వారందరికీ ఓటు వేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు పోలింగ్ కొనసాగుతుంది. కొన్ని బూత్లలో ఇంకా కూడా పోలింగ్ కొనసాగుతుంది. అరగంట వరకు వీరందరూ కూడా ఎవరైతే పోలింగ్ బూత్ ఆవరణలో ఉన్నారో వాళ్ళందరూ కూడా అరగంట వరకు పూర్తవుతుందని ఇటు రాష్ట్ర ఎన్నికల సంఘం అంచనా వేస్తోంది. మొత్తం నూట ఎనభై తొమ్మిది మండలాల్లో మొత్తం నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు గ్రామ పంచాయతీలకు గాను ఇప్పుడు ప్రస్తుతం మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. అంటే మిగతా సర్పంచులన్నీ కూడా ఆ ఏకగ్రీవం అయ్యాయి. ఇక వార్డులలో వార్డులకు వచ్చేసి మొత్తంగా ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డులు అయితే ఏకగ్రీవం కాగా ఇరవై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది వార్డులకు పోలింగ్ జరుగుతోంది. అయితే మొదట పోలింగ్ కొంచెం మందకొడిగా సాగిన ఒంటి గంట వరకు యాభై ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు శాతం నమోదైంది. ఇప్పుడు దాదాపు డెబ్బై శాతం పైగా డెబ్బై ఐదు శాతం వరకు సుమారు నమోదైనట్లుగా అధికారులు, ఎన్నికల అధికారులు అంచనా వేస్తున్నారు. మొత్తానికి అయితే ఈ గ్రామ పంచాయతీలకు సంబంధించి ఆ వార్డు మెంబర్ అభ్యర్థులకు సంబంధించి కానీ ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. ఒకటి చిన్న ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న సంఘటన జరిగినప్పటికీ వాటిని ఎప్పటికప్పుడు రాష్ట్ర ఎన్నికల సంఘం పరిష్కరించింది. అయితే ఒక చోట బ్యాలెట్ పేపరు చింపి పడేసిన సంబంధించి ఏదైతే ఓటర్ ఉన్నారో ఆ ఓటర్ను అరెస్ట్ చేసినట్లుగా ఎన్నికల సంఘం తెలిపింది. మొత్తానికైతే ఇప్పుడు మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఓట్ల లెక్కింపు ప్రారంభం కాబోతుంది. దీనికి సంబంధించి ఇక పోలింగ్ మూసిన నేపథ్యంలో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. అంతటా కూడా దాదాపు ప్రశాంతంగానే జరిగిందని చెప్పేసి రాష్ట్ర ఎన్నికల సంఘం చెబుతుంది. ఓట్ల లెక్కింపు సందర్భంగా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పెద్ద ఎత్తున పోలీసు బలగాలను మోహరించినట్లు ఇప్పటికే పోలీసు అధికారులు కూడా తెలిపారు. అయితే ఈ కౌంటింగ్ సందర్భంగా ఈ రోజు రెండు గంటలకు ప్రారంభమై దాదాపు ఐదు గంటల లోపే ఈ గ్రామ పంచాయతీలకు సంబంధించిన సర్పంచులు అభ్యర్థుల రిజల్ట్, వార్డు మెంబర్ల రిజల్ట్ రాబోతుంది. ఆ తర్వాత ఉప సర్పంచ్ ఎన్నిక ఉంటుంది. ఉప సర్పంచ్ ఎన్నిక తర్వాత ఆ గ్రామ పంచాయతీ సంబంధించిన ప్రమాణ స్వీకారాలు కొనసాగుతాయి. మొత్తానికైతే మొదటి దఫా ఆ గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇక ఆ ఒకవైపు అందరూ ఇండిపెండెంట్ గా పోటీలో ఉన్నప్పటికీ ఆ పరోక్షంగా పార్టీల మద్దతు ఉన్నది. అయితే ఎవరు ఏ ఏ పార్టీలకు ఆ వాళ్ళకు ఇప్పుడు ఇందులో కలిసి వస్తుంది అనేది చూడాల్సిన పరిస్థితి ఉంది. మొత్తానికైతే గ్రామ పంచాయతీలు అన్ని కూడా అభివృద్ధి చెందాలని మాత్రం ఒకవైపు ప్రజలు కోరుకుంటున్న సమయంలో ఈ ఎన్నికలు గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఈరోజు ప్రశాంతంగా ముగుస్తుండడంతో కొంత మొదటి దఫా ప్రశాంతంగా ముగిసి రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా ఊపిరి పీల్చుకుందనవచ్చు. ఒకవైపు సమస్యాత్మక ప్రాంతాల్లో కూడా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఎక్కడ కూడా ఎలాంటి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. ఆ పెద్దగా ఏ కాలేదు కాబట్టి ప్రశాంతంగా ముగిశాయి. ఇక రెండో దఫా మూడో దఫా సంబంధించిన ఎన్నికల పైన తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం ఫోకస్ పెట్టిందని కూడా చెప్పుకోవచ్చు. Madhavi.
Right, thank you Chari.